కర్నూలు జిల్లా పత్తికొండ లో CITU, AITUC ప్రజా సంఘాలు, రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్ నుండి నాలుగు స్తంభాల వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రోడ్డుపై నిరసన వ్యక్తం చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి సీఐటీయూ ప్రాంతీయ కార్యదర్శి రవిచంద్ర, ఏఐటీయూసీ నాయకులు మాట్లాడారు.
యుద్ధం ప్రకటించడం జరిగింది. అయితే ఈ యుద్ధాన్ని అందరూ కూడా ప్రతి కార్మికుడు యుద్ధాన్ని ఎదుర్కోవడానికి ప్రతి కార్మికుడు సన్నద్ధం కావాలా? ఎందుకంటే ఆయన పారిశ్రామిక సంబంధాల కోడు, అదే ఈ నలభై నాలుగు చట్టాలన్నీ కూడా మరవసి నాలుగు లేబర్ కోడ్గా చేసి దాన్ని రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత, మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ నెల ఇరవై ఒకటిన అమల్లోకి తీసుకురావడం జరిగింది. అయితే ఆనాడు దొడ్డుదారిన తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్లను వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి పలు దఫాలుగా సమ్మె చేయడం జరిగింది. అయితే రాస్తారోకో చేయడం జరిగింది, ప్రదర్శన చేయడం జరిగింది.
అదే విధంగా రైతులకు ఇచ్చినటువంటి హామీలని అమలు పరచాలని చెప్పేసి ఇక్కడ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. నిరసన కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గోపాల్ గారు మరి నిరసన
మేల్కొని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం పైన మరి మరొక ఉద్యమానికి మరి మనం సన్నద్ధం కావాలని తెలియజేస్తూ.